ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పినా జనాలు నమ్మరు. ఫస్ట్ ఆయన అంటే ఆయన ఆయన వచ్చిన జనానికి డబ్బులు పెయిడ్ ఆర్టిస్టులు కదా, కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులే పెట్టుకుంటాడు. నేను ఒక్కటి అడుగుతా సూటుగా, వరదల్లో కష్టాలు పడి తిండి లేక, తిప్పలు లేక, వాళ్ళ బట్టలు లేక, ఏమీ లేక కష్టాలతో వాళ్ళు ఉంటే నేను వస్తున్నాను రండి అంటే కిక్కేసిన జనం వస్తారా? చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు గారికి ఆ సెక్యూరిటీ తప్ప పక్కన జనాలు పలకరించడానికి కూడా ఎవరు లేరు. ఎందుకంటే ఎవరి కష్టం వాది, ఎవరి బాధ వాది, ఆ వాదంలో ఆకలితో అలమటించిపోతున్నారు. వాళ్ళ దగ్గరికి వచ్చి నువ్వు కిక్కిరిసిన జనం ఉన్నారు చూడండి, అస్సలు నాకు ఎవరు రావట్లేదంటే నీ జనం ఎందుకు వస్తారు? వాళ్ళకి తలసాని శ్రీరామ్ గారికి, మన ఆయనకి, అలాగే సజ్జల రామకృష్ణారెడ్డి గారికి, మహాలాట వాళ్ళందరికీ తెలుసు అది ఏ విధంగా ప్లాన్ చేస్తారో, ఏ విధంగా మీరు వీడియోలు చేస్తారో అవన్నీ మాకు తెలుసు, మీ అనుభవాలు. ఇది పాదయాత్ర నుంచి వాదార్పు యాత్ర ఉందే, వాదయాత్ర యాత్ర నుంచి మీకు అదే కదా. కనుక జనాలు ఎవరు అక్కడ ఎవరు అనుకుంటుంటారు పిఠాపురం వాళ్ళు, మనం ఎవరు వెళ్ళలేదే, అసలు మనమేంటి, మన కష్టాల్లో మనం ఉంటే ఈ జగన్మోహన్ రెడ్డి ఎక్కడ వచ్చాడు, ఎంతమంది జనాలు ఎక్కడున్నారు, అసలు మనమే, నువ్వు వెళ్ళావా, నువ్వు వెళ్ళావా, మేము వెళ్ళలేదు, మేము వెళ్ళ అంటే ఆ ఏరియా వాళ్ళు ఎవరు ఉండరు. ఒక వంద కార్లు వేస్తాడు, చుట్టుపక్కల వాళ్ళందరికీ ఒక ప్లానింగ్ చేస్తాడు, ఒక బిర్యానీ, ఒక బాటిల్, ఆ మొత్తం టోటల్గా ఒక పెయిడ్ ఆర్టిస్టులు కొంతమంది పెట్టుకున్నాం. అది పెట్టుకొని ఆయన చుట్టూ ఎక్కడికి వెళ్తే అక్కడ కిక్కిరిసినట్టు ఉండాలా. జైలు దగ్గరికి వెళ్ళినా కూడా కొన్ని వందల జనం ఉండాలి. ఆ వందల జనం నుంచి సైడ్ సైడ్ అని చెప్పి ఒక వెయ్యి మంది గన్మ్యాన్లు ఉండాలి. అది ఆయన బాధ. రేపు హైకోర్టులో వేసిందంటే నాకు గన్మ్యాన్లు తగ్గిపోయారు, సెక్యూరిటీ తగ్గి, ఈయన సెక్యూరిటీ కోసం ఈయన కోసం ఈయన ప్రాణభయం, ఈయనకి అందరి మొత్తం టోటల్గా security side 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 అనుకుంటూ రావాలి. అంటే ఈయనకి హంగామా తప్ప ఈయనకి అక్కడ అభివృద్ధి చేద్దామని కానీ, అక్కడ మొత్తం ఎవరైతే కాపాడుకుందాం, అక్కడ మాకు వరదల్లో కొట్టుకుపోయిన వాళ్ళని, వరదల్లో ఇబ్బంది పడుతున్న వాళ్ళని కాపాడుదాం ఆలోచన ఆయనకి రాదు.
అండ్ జైల్లో వేస్తామంటారు, నేను వస్తే జైల్లో వేస్తా, బరాబర్ వేస్తా, ఇదే నందిగం సురేష్ ఉన్న బ్యారక్ లోనే చంద్రబాబు ఉంటాడని చెప్తున్నాడు ఆయన.
ఇంకొకటి తెలుసో లేదు, ఆల్రెడీ ఆయన పార్టీ సమాప్తం అయిపోయింది. ఆయన ఆయన ఇంకో పార్టీ ఇక్కడ సమాప్తం అయిపోయింది, బీఆర్ఎస్ బీఆర్ఎస్ టీఆర్ఎస్ అయిపోయింది, వైఎస్ శ్రామిక పార్టీ శ్రామికంలోకి వెళ్ళిపోయింది. వీరిద్దరు ఎక్కడా లేరు. నేను చెప్పే కదా మీకు, మొన్న చెప్పాను, మళ్ళీ ఇప్పుడు కూడా చెప్తున్నా, ycp పార్టీకి భూస్థాపితం చేశారు ప్రజలు. పదకొండు సీట్లు మాత్రమే ఇచ్చారు. పదకొండు సీట్లు ఇచ్చి నీకు ప్రతిపక్షానికి కూడా పనికిరావు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు వెళ్ళి ఇక్కడ కూర్చుంటారా, మీరు బెంగళూరులో కూర్చుంటారా, హైదరాబాద్ లోటస్ పాండ్ లో కూర్చొని మీరు చంద్రశేఖరరావు గారితో ముచ్చట్లు చెప్పుకుంటారా, చెప్పుకోండి అని మీకు ఆయనకి చెప్తే దాన్ని ఏం చేశారంటే ఈ పార్టీ భూస్థాపితం అయిపోతుంది బాబోయ్, ఇక మేము ఉండలేమని అక్కడ ఎంపీలు ఎమ్మెల్యేలు అందరూ కూడా పార్టీకి రాజీనామా చేసి అందరూ కలిపి మొత్తం వెళ్ళిపోతుంటే మిగిలిపోయేది ఎవరో తెలుసా? ఆయన ఒక్కడే. దాన్ని మొత్తం టోటల్ గా మనం అరుంధతిని తీసుకుందాం. అరుంధతి సినిమాలో సోను సూద్ని బయటికి రాకుండా చెరసాలతో ఎలా కట్టేస్తారు, మొత్తం టోటల్గా ఎలా పెట్టేస్తారు, మొత్తం అంటే సిమెంట్ రేకులతో మొత్తం కట్టేస్తారే, అలాగా ఈయన కట్టిస్తారు. ఒక్కటి మాత్రం చెప్తున్నా, మళ్ళా ఆయన లెగిసి రావడం అంటూ ఉంటే వచ్చి ఇరవై తొమ్మిది ఎన్నికల్లో pawan kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు నూట అరవై నాలుగు సీట్లు ఆయనకి ఇచ్చిన మ్యాండేటరీని జనాలు ఎక్కడో ఎంతో నమ్మిన మ్యాండేటరీని ఆకలి బాబో ఏంటి ఆకలి కేకలు జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఆటల నుంచి బద్దలు తీసుకుంటూ బద్దలు కొట్టుకుంటూ రావాలేమో తప్ప, వాళ్ళు జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు అక్కడ ఏదైనా ఈ నో ప్రజలకి అన్యాయం జరిగితే రావాలేమో తప్ప, వారు ప్రజల కోసం ఆ ప్రజల కోసం ఆలోచించి ప్రజలు కాపాడుతున్నందువరకు ప్రతిపక్షం ఉండదు, భూస్థాపితం అయిపోయింది. ఆ ప్లేస్ లో మళ్ళా కూటమి వస్తుందా, లేకపోతే వాళ్ళు వాళ్ళు ఎవరు వస్తారా, కానీ వాళ్ళే వస్తారు తప్ప కాంగ్రెస్ పార్టీ ప్రధాన ప్రతిపక్షం అవుతుంది. ఇది వాస్తవం. నేను జాతకం చెప్పట్లేదు, జరగబోయే చెప్తున్నాను తప్ప నేను జాతకాల వాడిని కాదు, నేను జాతకం చెప్పట్లేదు, జరుగుతున్నది చెప్తున్నాను, జరగబోయేది ఇది అవుతుంది ఏమో అని చెప్తున్నాను. ఇది జగన్మోహన్ రెడ్డి గారికి ఛాన్స్ ఇస్తే చంద్రబాబు గారు, pawan kalyan గారు ప్రజలకు నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏమైనా లోటు జరిగినా, పరిశ్రమలు రాకపోయినా, ఉద్యోగాలు రాకపోయినా, ఆ ప్రజలు ఆకలితో ఉన్నా ఆ రోజు ఆకలి కేకలు ఈ పరిశ్రమలు రాకట్లేదు, మళ్ళా చంద్రబాబు నాయుడు గారు మీరు తప్పు చేశారని ఏమైనా అంటే ఆ రోజు ఈ బద్దలు కొట్టుకుంటూ సోను సూద్రా మొత్తం అన్ని బద్దలు కొట్టుకుంటూ నేనున్నాను అని రావాలేమో తప్ప, వస్తే మాత్రం టోటల్ గా ఒక్కడు వచ్చినా కూడా సందు సందు దూరిపోతాడు. ఆ ఆ టాలెంట్ జగన్మోహన్ రెడ్డికి ఉంది. మనం అది కూడా ఒప్పుకోక తప్పదు, ఒప్పుకోక తప్పదు, ఒప్పుకోవాలి, ఒప్పుకోవాలి. మనం భూస్థాపితం అయిపోయింది అనుకున్నది మనం జాగ్రత్తగా ఉంటున్నంత వరకు ఓకే. మనం జాగ్రత్తగా లేనప్పుడు ఎప్పుడైనా సరే ప్రతిపక్షం పెరుగుతుంది. ప్రతిపక్షం పెరుగుతున్నప్పుడు ఏమవుతుందండి? ప్రధాన ప్రతిపక్షం పెరుగుతున్నప్పుడు మనం ఇచ్చిన ఛాన్సే వాళ్ళకి వస్తుంది. ఆ ఛాన్స్ మనం ఇవ్వకుండా చంద్రబాబు నాయుడు గారి చేతిలో, pawan kalyan గారి చేతిలో, లోకేష్ గారి చేతిలో ఉంటుంది. ప్రజల్ని మనం కాపాడుకుంటూ, పరిశ్రమలు కాపాడుకుంటూ, ఉద్యోగులను కాపాడుకుంటూ మనం ఆంధ్రప్రదేశ్ రాజధాని కట్టి పోలవరం పూర్తి చేసి విశాఖపట్నం అభివృద్ధి చెంది రాజమండ్రి అభివృద్ధి చెందితే ఇంకా జగన్మోహన్ రెడ్డికి మరి ఏదైతే సోను సూద్రా మొత్తం భూస్థాపితం అయిపోయిందో పార్టీ భూస్థాపితం అయిపోతుంది. కనుక ఛాన్స్ ఇవ్వకూడదు, సందు ఇవ్వకూడదు. ఆ ఇవ్వట ఇవ్వకుండా చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు, లోకేష్ గారి చేతుల్లో ఉంది. అది మాత్రం మనం ఎప్పుడు కూడా ఆలోచించుకుంటూ ఉండాలి. మనకు మనం గొప్పవారమని కాదు. ఈ రోజు వరదల్లో ఆయన చేసిన సేవ, ఆయన చేసిన ఆలోచన, ఆయన చేసిన సీనియారిటీ చంద్రబాబు నాయుడు గారు ఎవరూ చేయలేరు. ఇంకొకరు అయితే మాత్రం చాలా చాలా కష్టాలు పడేవారు. అన్ని ముందు చూపుతూ ఆలోచించి ప్రతి వాళ్ళకి తిండి లేని వాళ్ళకి తిండి, బట్ట లేని వాళ్ళకి బట్ట, ప్రతి వాళ్ళకి మొత్తం స్వచ్ఛంద సంస్థలు కూడా పిలిచి చేశారంటే అది చంద్రబాబు నాయుడు గారు అంతే. కనుక మనం జాగ్రత్త పడమని చెప్తున్నాను. ఇది మనకి జాగ్రత్త పడండి. ప్రతిపక్షానికి ఛాన్స్ ఇవ్వకూడదు అంటే మనం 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 దానికి చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేలు ఏం చేయాలి? ప్రజల పక్షాన కష్టపడుతూ ప్రజలకి లోటు లేకుండా చూడాలి. మనకి మన మినిస్టర్లు ఏం చేయాలి? ప్రజల ఫోన్లు ఎత్తాలి, ప్రజల పక్షాన కష్టపడాలి, ప్రజల ఫోన్లు ఎత్తాలి. మీకు మీ సెలబ్రిటీస్ ఫోన్లు ఎత్తడం కాదు. దయచేసి ప్రజల్ని కష్టాలను మీరు తీర్చండి, ప్రజల కష్టాలను మీరు ఆలోచించండి. చంద్రబాబు నాయుడు గారు కష్టపడుతున్నట్టు మీరు కష్టపడండి, ఆ పార్టీని రక్షించండి. pawan kalyan గారు కష్టపడుతున్నట్టు మీరు కష్టపడండి. ప్రజల్లోకి వెళ్ళండి, ప్రజల్లో ఉన్న బాధలు తీయండి. నాళల్లో రోడ్డు మీద ఇల్లులు కట్టిన వాడిని ఇరగొట్టండి, వాళ్ళకి ప్రత్యామ్నాయం చూపించండి. వాళ్ళకి ఇరగొట్టి ఆ నాళల్లో మొత్తం టోటల్గా డ్రైనేజీలు మూసుకుపోయాయి, చెరువులు మూసుకుపోయాయి, మొత్తం అక్రమ నిర్మాణాలు ఎక్కువైపోయాయి. అది ycp ఆ టీడీపీ అని నేను ఎవరి పేరు ఎత్తట్లా. కనుక దయచేసి అక్కడ మన అన్ని నిర్మాణాలు చేస్తే సస్యశ్యామలంగా మన విజయవాడలో ఎక్కడ విజయవాడే కాదు, వైజాగే కాదు, చోడవరమే కాదు, మన రాయలసీమ కాదు, నీరు ఆగకుండా ఉంటుంది. ఒక హైడ్రా లాంటి సంస్థ పెట్టండి, వాళ్ళకి పవర్స్ ఇవ్వండి. మీరు ఎమ్మెల్యేలకు లెటర్లు ఇమ్మని, మీరు సీఎల్ ఇమ్మని, ఎమ్మెల్యేలకి పవర్స్ ఇచ్చి మీరు ఎస్ఏలు వేసుకోండి, మీరు ఎంఆర్ఓలు వేసుకోండి, పంచాయతీ ఈఓలు వేసుకోండి. ఎమ్మెల్యేలకి మీరు పవర్స్ ఇస్తే ఐఏఎస్ పరిస్థితి ఏంటి, ఐపీఎస్ పరిస్థితి ఏంటి? వాళ్ళకి పవర్స్ లేకపోతే ఏం చేయగలుగుతారు? ఒక హైడ్రా లాంటి పవర్స్ మీరు ఇవ్వగలగాలి. Is the powerful I P S and powerful I A S కి ఇవ్వాలి. దయచేసి ఒక్కసారి మీరు ఆలోచించండి. ఆ ఛాన్స్ మనం చేయకపోతే మళ్ళా జగన్మోహన్ రెడ్డి ఇస్తాడు. కనుక మనం ఆ ఛాన్స్ ఇవ్వకూడదంటే ప్రజలు మనకి ఇచ్చిన నమ్మకాన్ని వమ్ము చేయకూడదు అనేది నా request. Thank you very much. Thank you.